మున్సిపాలిటీని ఏక్ నంబర్ చేయాలంటే వరంగల్ మున్సిపాలిటీలను చూసి నేర్చుకోవాలి కావచ్చు. అరే పైపులు పగిలి నీళ్ళన్నీ రోడ్డు మీద పోతున్నాయి సారు అని చెప్పినా కూడా అరే ఉండవయ్యా ఆఫీస్లో మాకు మస్తు పనులు పెండింగ్లు ఉన్నాయి అని అటు దిక్కు కూడా తొంగి చూస్తలేరట. పట్నంలో నీళ్లకు తిప్పలుంది అని చెప్తే కూడా పోవయ్యా ఇప్పుడు కాదు తర్వాత చూద్దామని అంటుర్రట. ఇక చూడుర్రి అధికారుల పనితనం ఏ రేంజ్లో ఉందో. పైపులు వలిగి నీళ్లు రోడ్ల మీద వారినాయి. తాగేతానికి నీళ్లు లేక జనం కుతికలేండినాయి. మాకెందుకన్నట్లే చేస్తుర్రుగా వరంగల్ మున్సిపాలిటీలు. అరే కాకతీయ కాలేజీ రెండో గేట్ కాడ వాల్ లీక్ అయింది, బొచ్చెడు నీళ్లు పోతున్నాయి సారో అని ఎంతమంది ఫోన్లు కొట్టి చెప్పినా కూడా షేంటికం పట్టించుకుంటలేరట. మీరు చెప్పంగానే రావాలంటే అవుతుందావా, మాకేం పనుల్లేవా, ఆగుర్రి టైం పడుతుంది అని లాపర్వా చేస్తుంటే జనం కుతికెలు దడపాల్సిన బొచ్చెడు నీళ్లు గిట్ల వట్టిగా రోడ్ల మీద పోతున్నాయి. ఇక చూడుర్రి లీకేజ్ అయ్యి ఎన్ని నీళ్లు పోతున్నాయో. షిమ్మిచ్చి కొడుతుంటే బజార్ అంతా వరద వారింది. ఇంత అయితున్నా కూడా ఈసొంట వచ్చినోళ్లే లేరు, దాన్ని బంద్ చేద్దామని చూసినోళ్ళు లేరు. పోనీ వరంగల్ పట్టణంలో ఏమన్నా నీళ్లు ఎక్కువైనాయా అని అంటే అది లేదు. ఓ దిక్కు నీళ్లు లేక జనాలు సొంటెండుతుంది. తాగేతానికి సుక్క లేక వచ్చిన ట్యాంకర్ కల్లా ఉరికి బిందెలు పడుతుర్రు అమలక్కలు. ఇంట్లో ఉన్న సర్వలు శంబులతో సాతుల తెచ్చి నీళ్లు పట్టి దాసుకుంటుర్రు. మరి పట్నంలో నీళ్ల తిప్పల గింత కమానంలో ఉంటే వచ్చిన సుక్క సుక్క ట్యాంక్లకు మలపాలే కదా. అట్లా కాకుండా గొంగడి మాది కాదు చెప్పులు మాయ కాదన్నట్లు అధికారులు లాపర్వా చేస్తుంటే ఇక నీళ్ల తిప్పల ఎట్లా తీరుతుంది అని మండిపడుతుర్రు వరంగల్ పబ్లిక్.
నీళ్ళు ఇట్లా వృధాగా పోతున్నా కూడా చాలా రోజుల నుంచి అసలు ఒకరోజు పట్టించుకుంటారు, ఒక రోజు పట్టించుకోరు మన మున్సిపాలిటీ వాళ్ళు. కనీసం నీళ్ళు ఇట్లా వరదలాగా పారిపోతున్నాయి. దీన్ని ఇమ్మీడియట్లీ ఇక్కడ ఏదైనా ఒకటి పర్మనెంట్గా చేయాలి. కానీ ఇట్లనే ఉంటే కనుక అసలు ఒక వాడకు ఒక నీళ్ళు లేక చాలా మంది జనం విలవిలలాడుతా అంటే చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయి.
ఎండాకాలంలోనే నీళ్ల తిప్పల ఎక్కువ ఉంటది. అసొంటి యాళ్ళ అధికారులే సోయి మీద ఉండాలి. వచ్చిన సుక్కబొట్టు కూడా వటిగా పోకుండా చూసుకునేది పోయి మా వరంగల్ మున్సిపాలిటీ పనితనం చూడుర్రి ప్రజలారా ఎట్లున్నదో అని కోపానికి వస్తుర్రు. మరి ఇప్పటికైనా గీ లీకేజీలను బంద్ చేసి పట్నం దూప తీర్చే ఇగురం చేస్తారో లేకుంటే నెలనాడు మా జీతం మాకొస్తే చాలు ఎవలెటు పోతే మాకెందుకని అలవాటైన తీర్ల దులుపుకుంటారో చూడాలి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్.